Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ ఏంటంటే మనం చెప్పుకునే మన జీవితంలోని కొంతమంది మనుషులు ఉంటారు, అంటే కానీ మనకి శత్రువులాగా అన్నమాట. అంటే ఓ నాలుగైదు రకాల వాళ్ళు వాళ్ళు మనతో బాగుంటారు, చూడ్డానికి చక్కగాను, మాట్లాడడానికి అన్నిటికీ కూడా డిగ్నిఫైడ్, చూడ్డానికి మనుషులు డిగ్నిఫైడ్గా ఉంటారు, మనతో మాట్లాడేటప్పుడు ఎంతో ప్రేమగా ఉంటారు. కానీ వాళ్ళ మనసులో ఏముందో మనం తెలుసుకోవడం కూడా చాలా కష్టం. అయితే అలాంటి మనుషులతోటి మనం ఎలా ఉండాలి, ఏమిటి చెయ్యాలి అని తెలుసుకుందాం. ఎందుకంటే కొన్ని రకాల మనుషులు, నలుగురు నాలుగు రకాలు ఐదు రకాలు వాళ్ళు చెప్తాను చూడండి. తర్వాత మిగిలిన వాళ్ళ గురించి కూడా చాలా ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు కదండి. అంటే అందరూ కాదండోయ్, మళ్ళీ అది కూడా చెప్తున్నాను, కొంతమంది మాత్రమే అని చెప్తున్నాను. ఫస్ట్ మొదటి రకం మనుషులు ఎలాంటి వాళ్ళు అంటేనండి, మనం ఎప్పుడో ఏదో లైఫ్లో అందరం తప్పులు చేస్తాం, మంచి మాటలే మాట్లాడడానికేను చేస్తాం. కానీ అవతల వ్యక్తులు ఉంటారు చూసారు కొంతమంది, మనం ఎప్పుడు ఎలా మాట్లాడో ఏమిటి మాట్లాడి డేటు టైము నెల సంవత్సరం అన్నీ గుర్తుపెట్టుకుంటారండి. వాళ్ళు పెట్టుకుంటే మనకేమిట్లే అని మీరు అనేసుకోకండి. వాళ్ళు గుర్తు పెట్టుకున్నవాడు బాగుంది పెట్టుకున్నారు, మన మీద కక్ష సాధింపు చర్యలు చేయడానికి కడుపులో బాగా పెట్టుకున్నారు. కానీ వాళ్ళు ఎప్పుడు చేస్తారు ఇది? ఎప్పుడైతే మనం కష్టాల్లోనో సమస్యల్లోనో బాధల్లోనో ఏదో ఒక వీక్ పాయింట్లోనో ఉంటాం చూసారా, అప్పుడు మనని డెప్పి డెప్పి పొడుస్తూ ఉంటారండి. నువ్వు ఇలా చేసావు, ఆ రోజు అలా చేసావు, ఇలా చేసావు, ఇలా అన్నావు, నువ్వు చూసావా పలానా రోజు పలానా డేట్కి ఇన్ని గంటలకి ఇలా అన్నావు, నువ్వు పలానా దగ్గర ఎక్కడో అన్నారనుకోండి, ఆ జాగాతో సహా చెప్పి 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 చేస్తారు. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి, మన అంటే మనం ఎంత బాధపడితే వాళ్ళకంత సంతోషంగా ఉంటుంది. అంటే మన మీదే లాగా దృష్టి పెడతారు, కాన్సన్ట్రేషన్. ఏదో మనం ఏదో తప్పు చేస్తాం చూస్తారు, కడుపులో అలా పెట్టేసుకుంటారు, వీళ్ళు ఎప్పుడు దొరుకుతారా ఎప్పుడు దొరుకుతారా అని చూస్తారు. తర్వాత రెండో రకం అండి, పాము లాంటి వాళ్ళు. పాము చూసారా, పగ పట్టిందంటే వదలదు, అలాంటి వాళ్ళు ఉంటారు ఉంటారండి. కొంతమంది ఏంటంటే బయటికి నవ్వుతూ మాట్లాడతారు, మాకేమీ లేదండి, మీరంటే ఇదండి అదండి అంటారు. ప్రతిదీ కూడా మనది, మన ప్రతి మూమెంటు కనిపెడుతూ ఉంటారు. మనం ఎక్కడ ఇన్ కేస్ మేము మనం ఇంట్లో ఉన్నాం, ఎక్కడికో వెళతాం, వస్తూ ఉంటాం, వెళుతూ ఉంటాం, వస్తూ ఉంటాం. వాళ్ళు ఏ మూల నుంచో ఏ చాటు నుంచో చూస్తారు. చూసి ఎక్కడికి వెళ్ళారు, ఎప్పుడొచ్చారు, ఎందుకు వెళ్ళారు ప్రశ్నలు వేస్తూ ఉంటారు. పోనీ వేశారు, అక్కడికి వెళ్ళిందా లేదు, మనం వెళ్ళింది ఎక్కడికో వాళ్ళకి తెలిసింది అనుకోండి, ఎక్కడ మనం తప్పుకి దొరుకుతాం, ఎక్కడ మనకి ఎలాంటి సమస్యలు ఉంటాయి, లేదంటే ఇప్పుడు టప్మని కాటేయడానికి చూస్తారండి.
చూసారండి, ఈ రకం మహాప్రమాదకరమైన వాళ్ళు, ఈ రకం మనుషులు. ఎందుకంటే ఎంతసేపు అవతల వాళ్ళ మీద విషం కక్కుదాం విషం కక్కుదాం అని చూసే రకాలన్నమాట ఇవి. అలాంటప్పుడు మనం ఏం చెయ్యాలి? ఏ మనిషితోనైనా మనం మాట్లాడేటప్పుడన్నా వాళ్ళతో ఉండేటప్పుడన్నా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. అవతల వాళ్ళ మెంటాలిటీలు కూడా మనం అబ్జర్వ్ చేయాలి. అలా కూడా ఏమిటవుతుందో తెలిసిన ఎవరితో ఫ్రెండ్స్ అయ్యేది చుట్టాలు అవుతాం, ఏదో ఒకటి నోరు జారుతాం, మాట వస్తుంది. ఆ మాట రాగానే అవతల వాళ్ళ ఆ మాటల్లో తప్పులన్నీ పట్టుకుంటారు. పట్టుకొని మన మీద బుస కొట్టడానికి, మన మీద విషం కక్కడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఎప్పటికీ అది ఆప ఆగడం అంటూ ఉండదు. ఒకసారి అయిపోయిందిలే పోనీ వదిలేశారు, రెండోసారి చేయరేమో అనుకుంటాం. లేదండి, రెండోసారి కాదు, మూడోసారి కాదు, వాళ్ళకి ఆ మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఎప్పటికీ మనని ఏదో ఒకటి అనడానికే చెయ్యడానికే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎప్పుడు ఎవరిదో ఎలా ఉన్నా కొంచెం మన చుట్టుపక్కల కూడా, మన చుట్టుపక్కల వాతావరణం ఉంటుంది చూసారా, ఆ వాతావరణం కూడా మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. మన చుట్టుపక్కల ఎవరున్నారు, మనం ఏమిటి మాట్లాడుతున్నాం, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాం, అవతల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఎలా రెస్పాన్స్ అవుతున్నాం, ఇవన్నీ కూడా తెలుసుకోవాలండి. అంటే చూడండి, కొంతమంది పిల్లలు కొంచెం తెలివైన వాళ్ళు ఉంటారు, చేస్తారు. పెద్దవాళ్ళు కూడా చాలా తెలివైన వాళ్ళు ఉంటారు, చేస్తారు. కొంతమంది అమాయకంగా ఉంటారు. కొంచెం పెద్ద అయిన తర్వాత మనకి ఏంటంటే, పోన్లేదు వాళ్ళు ఏదో ఒకటి అన్నారులే అనేసుకొని వదిలేస్తాం చూసారా. ఆ ఏదో ఒకటి అన్నారని వదిలేసుకొని ఉండడం వాళ్ళకి ఎంతో అలుసైపోతాం. అంటే ఎంత అనుకుంటారు వాళ్ళు, మాట్లాడుతున్నప్పుడు మనం ఎప్పుడైతే వీక్ అవుతామో ఖచ్చితంగా ఆ టైంలోని కాటేయడానికే చూస్తారు. అంటే మనం చెప్పాను కదండి ముందు ఫస్ట్ పాయింట్లోనే, మనం ఏదో సమ ప్రతి మనిషికి ఏదో ఒక టైం ఒక వీక్ పాయింట్ వస్తుంది, ఒక సమస్య వస్తుంది, ఒక కష్టం వస్తుంది, లేకపోతే ఎక్కువ సంతోషం అయిపోయినా మనం ఏవో మన వీక్ పాయింట్ చెప్పడం, ఇలాంటివన్నీ ఉంటాయి చూసారా. అందుకని చాలా బ్యాలెన్స్డ్గా ఎవరితో ఉన్నా చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొంతమంది ఏమిటుంటారండి, వీళ్ళు మూడో రకం వాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా వీళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళ మీద టార్గెట్. మనం పొద్దున్న లేచి రాత్రి పడుకునేదాకా కొంతమంది కూపీలు లాగే రకాలు. ఏం చేస్తున్నారు, పడుకున్నారా, మంచం ఎక్కిపోయారా, లేదంటే వంట వండారా, ఈ రకరకాలు అడుగుతూ ఉంటారండి. అడగనండి, మన ఇంటికి ఎవరో వచ్చారు, ఇన్ కేస్ వచ్చినప్పుడు మేము ఏదో మనం ఏమంటాం, అవునండి ఎవరో వచ్చారు మాట్లాడుతున్నానండి అంటామా? అవునా, ఎప్పుడు వచ్చారు, ఎన్ని గంటలకు వచ్చారు, ఎన్ని గంటలకు వెళ్తారు, అన్న వాళ్ళు భోజనం అనుకుంటారా, టిఫిన్కి ఉంటారా, వాళ్ళు ఏం తింటారు, మీరు ఏమిటి వండారు, ఇవి అడుగుతుంటారు. మాట్లాడుకున్నారు, ఎంతసేపు ఉన్నారు, ఇవి అది చూసారా? అలాంటి మనుషులు ఎందుకు తెలిసిన వాళ్ళు అలా ప్రశ్నలు వేస్తారు. మన ఇంట్లో జరిగే ప్రతి point pin to pin pin to pin వాళ్ళకి తెలిసిపోవాలి, ఇన్ఫర్మేషన్స్ అన్నీ కావాలి అండి. ఇది కూడా చెప్తున్నాను ఎక్స్పీరియన్స్. ఒక అతను మాట్లాడుతున్నాడు, ఇంకో అమ్మాయి, ఆవిడ పాపం వీడో అనుకోండి, చిన్న అమ్మాయే మాట్లాడుతుంది, అతను ఆ అమ్మాయి మాట్లాడుతున్నారండి. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఇంకొక అమ్మాయి, ఆ అమ్మాయి హస్బెండ్ కూడా ఉన్నారు అక్కడ ఆ ఫంక్షన్లో. అయితే వాళ్ళ ఆవిడ అడిగింది, ఏది మా ఆయన ఎక్కడున్నారంటే కిటికీలోంచి చూపించాక వాళ్ళిద్దరు అక్కడ మాట్లాడుకుంటున్నారని. అసలు ఆహా అనేసింది. ఈవిడ పట్టించుకోలేదు, భార్య పెద్దగా పట్టించుకోలేదు. ఈ అమ్మాయి మొత్తానికి దాని దానికి చిలవలు పలవలు అమ్మి వాళ్ళ హస్బెండ్ తోటి కళ్ళు ఎగరేసి చూడండి చూడండి అలా చేస్తారు. బాగా అందరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్ చుట్టాలమే అనేసరికల్లానేమండి కళ్ళు ఎగరేసి ఇలా నవ్వుకోవడాలు భార్యాభర్తను. అంటే ఇద్దరు ఇద్దరు ఒక ఆడ మగ మాట్లాడుకుంటే తప్ప, ఇంత చేస్తే వాళ్ళు మాట్లాడుకుందేంటి? అవతల ఆవిడేమో రియల్ ఎస్టేట్ చేస్తుంది, వీళ్ళకేవో జాగాలు ఉన్నాయి వాళ్ళ ఊర్లలో. ఆ జాగాల గురించి మాట్లాడుకుందికి అంతకుముందు ఆవిడేదో సమ్ బేరాలు తెచ్చింది చేసింది, ఇతనికి ఏవో చాలా జాగాలు ఉన్నాయి అమ్మి పెట్టింది. ఆ విషయం ఇతను మాట్లాడుకుంటున్నట్టండి. దీనికి అలా తప్పు తప్పుగా అంచనా వేసేయడమేనా? ఇలాంటి మనుషుల మధ్యలో మనం బతుకుతున్నాం చూసారా, నరకం చూస్తున్నామండి. అందుకే ఇవన్నీ చూసి ఇలాంటివన్నీ చేసిన తర్వాత ఆ అమ్మాయి, ముఖ్యంగా అమ్మాయి మెంటాలిటీ చూసిన తర్వాత అమ్మాయి అమ్మాయి భర్తను వాళ్ళిద్దరు మెంటాలిటీ చూసాక నాకు అసహ్యం వేసి మనుషులంటేను తప్పదు, ఎక్కడైనా కనిపిస్తూ ఉంటారు కదా ఫంక్షన్స్లో, ఎక్కడో దగ్గర కనిపిస్తారు, తప్పదు మాట్లాడతాం తప్పదే. మీరు ఇప్పుడు నా ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మాట్లాడేటప్పుడు ఇలాంటి మనుషులు ఉండి ఇలా చిలవలు పొలవలు చేస్తూ ఉంటారు కాబట్టి ఇలాంటి మనుషులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫంక్షన్కి వెళ్ళాం, మనకి అందరూ తెలుసును కదా, ఆడా మగ అందరూ తెలుసు కదా, మాట్లాడే రోజులు పోయాయి. ఎందుకు అంటే వాళ్ళు యువతల ఇలాంటి చూసారా ఏమంటారు వాళ్ళని. ఆఖరి మాట, ఆఖరి పాయింట్ అండి ఏంటంటే, కొంతమంది ఉంటారు ఓన్లీ లేడీస్, ఇది ఓన్లీ లేడీస్కి మాత్రమే కలుస్తాం, అందరం కలుస్తాం చక్కగా, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్వే అందరం, చుట్టాలు అవుతాం, అన్నీ అవుతాం. కానీ ఏం చేస్తారో తెలుసా, కొంతమంది కొంతమందికి వెయిట్ ఎక్కువ ఇస్తారు, కొంతమందికి వెయిట్ తక్కువ ఇస్తారు. అది ఎందుకు ఇస్తారు అన్నదంటే ఉన్న తర్వాత ఓ కులము, మతము, వయసు, తర్వాత ఏంటి చదువు, ఐశ్వర్యం, ఇవి ఏవి చూడకూడదండి. అందరం కలిసి కట్టుగా ఉండడానికి చూడాలి. కానీ చాలామంది నేను చూస్తున్నాను కదా, వెనకాట్ల చెప్పుకుంటూనే ఉంటారండి అలాగా.
ఏదో ఒక మాట ఏదో ఒక మాట అవతల వాళ్ళ గురించి ఎవరైతే అంటే ఎలా ఉందంటే ఇప్పుడు నచ్చలేదనుకోండి, ఒక ఒక ఆవిడ మాకు నచ్చలేదనుకోండి, నేనున్నాను అక్కడ గ్రూప్లోని, ఒక ఆవిడ నాకు నచ్చలేదనుకోండి, నేను వెళ్ళి ఇంకొక ఆవిడ చెప్పడం, ఇంకో అందరూ గ్రూప్ అయిపోయి మాట్లాడేసుకోవడం. ఆవిడ కొంచెం దూరంలో ఉంటుంది, అంత తెలివి తక్కువది కాదు కదండి, ఆవిడ కూడా అబ్జర్వ్ చేస్తుంది కదా, వీళ్ళందరూ ఏదో మాట్లాడుతున్నారంటే నా గురించే అనుకుంటుంది, అయిపోతుందా? అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, బ్యాలెన్స్గా మాట్లాడండి. ఇంకోటి, అవతల వాళ్ళు మనకు వెయిట్ ఇవ్వట్లేదు, అవతల కొంతమంది వేరేగా ఉంటున్నారు, వేరేగా రిజర్వ్గా ఉంటున్నారు, వాళ్ళ మాట తీరు వేరుగా ఉంది, వాళ్ళ మొహంలో ఫీలింగ్స్ వేరేగా ఉన్నాయి. అలాంటి వాళ్ళని మనం హాయ్ అనడం, అంత దూరం పెట్టడం, అంతేకాని అతిగా పోసుకోకూడదు. ఆ పోన్లిద్దు, వాళ్ళు ఎలా ఉంటే మనకేంటి, మనం మాట్లాడిద్దాం, అవసరం లేదు, అంత దిగజారిపోక్కర్లేదు, మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సర్లేండి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎంతైనా ఉంటుందండి వీడియో. ఎలా ఉంది మొత్తం, అసలు ఎంతమంది మనుషులు, నేను నాలుగో ఐదో రకాల మనుషులు చెప్పాను కదా, ఈ నాలుగైదు రకాల మనుషులతోటి ఎంత జాగ్రత్తగా ఉంటే మన జీవితం అంత సాఫీగా, అంత సంతోషంగా, అంత ఆరోగ్యకరంగా నడుస్తుంది. ఇదండి ఇవాళ నా వీడియో. నా మాటలను ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.